తదుపరి కుంభరాశి. ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ రాశిలో dhanishta నక్షత్రం 3, 4 పాదాలు, satabhishak 4 పాదాలు, poorvabhadra 1, 2, 3 పాదాలు ఉంటాయి. అయితే dhanishta నక్షత్రంలో పుట్టిన 3, 4 పాదాలు వాళ్ళ పేర్లు గు, గే అనేటువంటి అక్షరంతో మొదలవుతాయి. వీళ్ళది రాక్షసగణం ఉంటుంది. satabhishak నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళకి గో, సా, సి, సు వీళ్ళది కూడా రాక్షసగణమే ఉంటుంది. poorvabhadra నక్షత్రంలో పుట్టిన వాళ్ళు 3 పాదాల వాళ్ళు సే, సో, దా ఈ పేరు, ఈ అక్షరాలతోటి పేరు ఉంటుంది. మనుష్యగణం వీళ్ళది. అయితే వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, అంటే ఖర్చు ఎక్కువ కనబడుతుంది. ఖర్చు ఎక్కువ ఎలాగ తక్కువ చేయాలో వాళ్ళు దాదాపు ఈ 10 రాశుల వాళ్ళకి చెప్పాము. దాన్ని చూసుకుని మీరు మీ అంతటి మీరు దాన్ని సరి చేసుకోవచ్చు. అలాగే రాజపూజ్యం 7, అవమానం 5. కాబట్టి ఓ నన్ను పొగుడుతున్నారు కదా అని పొంగిపోకూడదు, నన్ను అవమానిస్తున్నారని కుంగిపోకూడదు. సో మన అవమానాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుని దాన్ని అధిగమించేటువంటి ప్లాన్ ఏమిటి అని మనం ఆలోచించాలి. అలాగే రవి, కుజ, గురు, శని, రాహు, కేతువుల యొక్క సంచారాన్ని చూసినట్టయితే రవి 15 మే నుంచి 15/6 వరకు అర్ధాష్టమం, అలాగే 18/9 నుంచి 17/10 వరకు అష్టమం, 15/1/26 నుంచి 14/3/26 వరకు ద్వాదశం, తర్వాత జన్మం. సో రవి గురించి ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఇక్కడ కొత్తగా చెప్పాల్సినటువంటివి ఏమీ ఉండదు. అయితే ఈ రవికి గోధుమను దానం చేయడం, ఆదిత్య హృదయం రోజు సూర్యుడిని ఎదురకుండా కూర్చుని చదువుకుని అర్ఘ్యం వదిలిపెట్టడం సూర్యుడికి, ఇది చేయడం చాలా ఉత్తమం. అలాగే కుజుడు ఈ రాశి వాళ్ళకి అష్టమంలో ఉంటాడు. సో కాబట్టి యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ప్రయాణాల్లో తస్మాత్ జాగ్రత్త. అయితే గురువు మాత్రం అర్ధాష్టమ సంచారం. ఈ వీళ్ళకి ఏలినాడు శని యొక్క పీడ కొంత ఉంటుంది. ఖర్చు మనం నియంత్రణ చేసుకోవాలి. ఆల్రెడీ పైన మనం ఎస్టిమేషన్ చెప్పాం, వ్యయం 14 అనేటువంటిది. రాహువు జన్మరాహువు సప్తమ కేతు అవుతారు. అయితే ఈ సంవత్సరంలో స్త్రీ పురుషులకి ఇద్దరికీ కూడా ఏలినాడు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు సోమవారం పూట మారేడు చెట్టు చుట్టూతా 5 ప్రదక్షిణాలు, శనివారం నాడు రావి చెట్టు చుట్టూతా ఆంజనేయ స్వామి దేవాలయంలో 5 ప్రదక్షిణాలు చేసినట్టయితే మీకు చాలా వరకు నెగిటివిటీ అనేటువంటిది పోతుంది. చక్కటి ప్రణాళికాబద్ధమైనటువంటి మనస్సు తయారవుతుంది. అలాగే వీళ్ళు ధర్మకార్యాలు చేస్తారు. పుణ్యక్షేత్ర దర్శనం కూడా ఉంటుంది. అంటే మీరు పుణ్యక్షేత్రాలు తిరగడం కూడా ఉంటుంది. వ్యాపారాల్లో ప్రాముఖ్యత వహిస్తారు. అలాగే కొన్ని బాకీలు కూడా వసూలు అవుతాయి. ఇక్కడ స్పెక్యులేషన్ వల్ల మీకు లాభం ఉంటుందంటే ఎవరైనా షేర్ మార్కెట్లో పెట్టినా, లేకపోతే బ్యాంక్స్లో మనం ఫిక్స్డ్ డిపాజిట్ వాటికి పెట్టినా కూడా అవన్నీ కూడా మనకు వచ్చేటువంటి మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే భూ స్థిరాస్తులు, బంగారము, వెండి ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. గుప్త శత్రువులు, తర్వాత చోర భయం రెండు ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి మీరు. స్థాన చలనం మీకు కంపల్సరీ ఉంటుంది. అంటే మీరు ఇల్లు మారుతారు. ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో మార్పు ఉంటుంది. ఉద్యోగులకి ప్రమోషన్లు, బదిలీలు కూడా ఈ రెండు కూడా జరుగుతాయి. రాజకీయ నాయకులకి మంచి పేరు వస్తుంది. ఏదో ఒక నామినేషన్లో కనుక మీరు వేసినట్టయితే ఎక్కడైనా కంపల్సరిగా మీకు ఏదో ఒక పదవి కంపల్సరీ వస్తుంది. ఎన్నికల్లో మీకు విజయం అనేటువంటిది తప్పదు. స్త్రీలకి చాలా ఉన్నతంగా ఉంటుంది. అలాగే కుటుంబంలో గౌరవం, మీ పేరుతో స్థిరాస్తులు కొన్ని ఏర్పడతాయి ఆడవాళ్ళకి. ముఖ్యంగా శాంతి విషయాలు చూసుకున్నట్టంటే మంగళవార శనివార నియమాలు చేయాలి. అది ఎలాగో మేడం గారు అంత క్రితం చెప్పారు. రాహుకి తర్వాత కేతువుకి జపాలు హోమాలు చేయాలి. రుద్రాభిషేకాలు కూడా చేస్తే చాలా మంచిది. ఈ ఏళ్ళనాటి శనప్పుడు రుద్రాభిషేకం ప్రతి సోమవారము ఇంట్లో చేయించుకుంటే మంచిది. కుదరని వాళ్ళు దేవాలయాల్లో చేయించుకోండి. లేదు మా దగ్గర డబ్బు లేదు అన్నప్పుడు కనీసం ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి అన్నా చదువుకోండి. ఇంకోటి, మనం చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళు లేదా కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు నెలకోసారి మాస శివరాత్రి రోజులు మీరు చేసుకోండి. తప్పనిసరిగా మీకు శుభం జరుగుతుంది. ఏళ్ళనాడి శని అమ్ము అనేటువంటి భయం మీకు వద్దు. ఎందుకంటే వదిలిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీరు ఏవైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా మీరు తిరిగి వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు ఒక వస్తువు పోతే అదే వస్తువు రాదు, ఆ రూపేణ అదే సొమ్ము ఏదైతే మనం ఖర్చు పెట్టామో ఆ సొమ్ము తిరిగి వస్తుంది. అంటే డబ్బు డబ్బు రూపేణా రాకపోవచ్చు, ఇంకో ఏదో గిఫ్ట్ రూపేణా వస్తుంది. అలాగా మనం శని భగవానుడు ఈ సంవత్సరం మీ అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన 4 పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర 1వ పాదానికి టే అనేటువంటి అక్షరంతో. ఇక ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం 11, వ్యయం 11 అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6 అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి 13/4 వరకు అష్టమంలో, తర్వాత 17 జూలై నుంచి 17 సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. లేకపోతే శని 17 ఏప్రిల్ నుంచి 19 అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత 11 జనవరి 2026 నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే 99% మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహువు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాలను బట్టి. అలాగే కేతువు 16/5 నుంచి ఈ జన్మల్లో సంచారం, సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మొత్తం చూసుకున్నట్టయితే శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది 108 సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.